కేసు అయితే నేను చూసుకుంటా, సమ్మెలో ఉన్నవారిని తొలగించండి. సో ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. సమ్మెలోకి వెళ్ళిన వారిని తొలగించండి. హైకోర్టు కేసు అయితే నేను చూసుకుంటాను. నాపై కోర్టు ధిక్కరణ కేసులు చాలానే ఉన్నాయి. సమ్మెలో ఉన్న వారిని తొలగించి కొత్త నియామకాలు చేసిన వారిని రాష్ట్ర కార్యాలయంలో సన్మానిస్తా అంటూ సమ్మె చేస్తున్న కస్తూర్బా గాంధీ బాలికల బాలికల విద్యాలయ టీచర్లు, బోధనా సిబ్బందిని ఉద్దేశించి సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు అయితే చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. దీనిపై కేజీబీవీ ఎస్ఎస్ఏ సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక ఉన్నత స్థాయి అధికారి రాజకీయ నాయకుల మాట్లాడటంపై మండిపడుతున్నారు. సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నడుస్తున్న కేజీబీవీ టీచర్లు, ఇతర బోధనా సిబ్బంది మినిమం టైం స్కేల్ అమలు చేయాలంటూ కొన్ని రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. కేజీబీవీ టీచర్లు సమ్మెలోకి వెళ్లడంపై జిల్లా స్థాయి అధికారులతో విధంగా శ్రీనివాస్ ఆన్లైన్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమ్మెలో ఉన్న కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయ టీచర్లు, బోధనా సిబ్బందిపై మొదట ఏ జిల్లాలో తొలగిస్తారో ఆ జిల్లా అధికారులను అభినందిస్తూ లేఖలు పంపించాలి. కొత్త నియామకాలు చేసిన వారిని రాష్ట్ర కార్యాలయానికి పంపిస్తా సన్మానిస్తానని కూడా చెప్పడంతో ఒక్కసారిగా ఉద్యోగ స్వామ్యం అంతా కూడా ఈయన మీద అయితే ఉలిక్కిపడడం అయితే జరిగిందంటే ఒక్కసారిగా ఈయన మీద అయితే ఇక్కడ తిరుగుబాటు అయితే చేయడం జరిగింది. ఎందుకంటే సమ్మెలో ఉన్నవారిని తొలగించండి, తొలగించిన వారికి అయితే సన్మానిస్తాం అనేది ఎంతవరకు కరెక్ట్ ఏంటని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.